Hello అండి, welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ అయితే నేను లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, సో మా ఇంటి దగ్గరలోనే ఉన్న తిరుపతమ్మ తల్లికి కళ్యాణం జరుగుతుంది అని చెప్పేసి ఆల్రెడీ కళ్యాణం అయిపోయిందండి. సో ఈ వీడియో షూట్ చేసి కూడా 2 వీక్స్ పైనే అవుతుంది నేను ఈ వీడియో షూట్ చేసి కూడా. సో నాకు ఇప్పటికైతే ఎడిటింగ్ చేసి మీకు ఈ వీడియోని పోస్ట్ చేయడానికి అయితే కుదిరిందనమాట. సో అయితే ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ రోజు మొదటి రోజు అమ్మవారికి కళ్యాణం అయితే అయిపోయింది. కళ్యాణం మంచిగా జరిగింది. ఆ తర్వాత మూడో రోజు అనమాట. మూడో రోజు ఇట్లాగా మనకి ముత్తైదువులందరికీ కూడా చక్కగా పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇవన్నీ కూడా ఇస్తారనమాట. సో ఒక్కొక్క లాస్ట్ ఇయర్ కూడా కుంకుమ భరణ ఇవన్నీ కూడా వేశారు. సో ఈ ఇయర్ వేయలేదు. పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇవి వాటికే ఇచ్చారనమాట. సో ఇట్లా మూడో రోజు అయితే ఇట్లా అందరికీ పసుపు కుంకుమ ఇచ్చి అయితే ఈ విధంగా జరిగింది. ఇది వచ్చేసి ఐదో రోజు అనమాట. సో ఐదో రోజు ఇంకా మా వదిన వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో ఆ రోజు కూడా గుళ్ళో పూజలు చేసి మంచిగా హోమాలు చేసి చాలా బాగా జరుపుతారనమాట. ఊరంతా అన్నదానం, ఒక ఏరియా మొత్తం చాలా పండగలాగా అనిపిస్తుంది, అంతా బాగుంటుంది. సో ఇదిగోండి ఇంక ఫైనల్గా మేము గుడికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇదిగోండి వీళ్ళిద్దరు చూసారా, శాశ్విక అండ్ చిరసు, వీళ్ళిద్దరు కూడా లంగా జాకెట్లు వేసుకున్నారని నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మమ్మల్ని వీడియో తీ మమ్మీ, వీడియో తీయత్తా అని చెప్పేసి ఇద్దరు కూడా ఇట్లా లంగా జాకెట్లు పట్టుకొని మరీ చూపిస్తున్నారనమాట. చాలా చక్కగా అనిపించింది ఆ మూమెంట్. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. వామ్మో ఎండ అయితే అద్దరిపోతుంది అనమాట. సో వేరే లెవెల్లో ఉంది తండ్రి. ఇంకా అప్పటికే 1-1:30 అయిపోయింది, నడి ఎండలో ఉన్నాము. సో అప్పుడు టెంట్లు వేసారనమాట. ఆ టెంట్లు కనుక లేకపోతే జనాలందరూ కూడా మాడి మసైపోయేవాళ్ళు, ఆకుల్లాగా మాడిపోయేవాళ్ళు అనమాట. అంత ఎండగా ఉంది. బట్ ఈ టెంట్ల వల్ల చాలామంది బతికిపోయారనిపించింది, అంత ఎండగా ఉంది. సో ఇదిగోండి ఇంక ఫైనల్గా మేము కూడా భోజనం చేస్తున్నాము. ఇంక భోజనం చేసి ఇంక మేము కూడా ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. And then keep watching our video. So take care and bye.